Audio Jungle.
ఏ బాబు సరే నాన్న బంగారు.
దొరికింది దొరికింది పట్ట పట్ట.
సక్కం వాళ్ళ నువ్వు పోయి రాము లోగో తీసుకురామోట. బ్యాగ్లో బ్యాగ్లో ఉంది, బ్యాగ్లో ఉంది. సెంటర్గా ఫస్ట్ నుంచి సార్ రెండోది.
అరే దాని గురించి
అది ఇప్పుడు మేడం అనే
లేదు, మళ్ళీ ఎవడో నెంబర్ ఇచ్చారు, ఎన్నిసార్లు కొడుతుంది. చెప్పులు
ఏ బాబు పక్కరా.
బోలో బోలో.
సార్
జాకిర్ భాయ్.
వాళ్ళకి నచ్చిన వాళ్ళతో మనం ఏడ పంపిస్తాము? ఒకటి, whatever it may be, ఎన్ని పక్కన పెడితే లెవెల్స్ అనేది మెయింటైన్ చేసుకొని, మళ్ళీ నీళ్ళు పొలం ఎట్టుందో, ఎటు పోవాలో, ఎటు పోతాయో అది చూసుకొని చేసుకోవాలి. ఇంతవరకు కడపలో ఎక్కడా కానీ వాటర్ ఫ్లోస్ అవన్నీ ఏం పట్టించుకోకుండా కాంట్రాక్టర్లు వేయడము, రోడ్డు ఏం ఎగ్జిక్యూషన్ లేదు.
అట్లే.
కాలువ కూడా ఉందా కలిపి?
వద్దు వద్దు, అట్ట.
Okay madam, okay madam.
మీ అందరి మధ్యన ఫస్ట్ నేను సఖ్యత.
Okay madam.
మీరందరూ ఏదన్నా జరిగితే ఒకటే అవుతారు మళ్ళీ.
ఏం లేదు మేడం.
మీడియా బాయ్స్ అందరికీ నమస్కారం.
Okay madam.
ఈరోజు 46వ డివిజన్లో కార్పొరేషన్ పరిధిలో దాదాపు 30 లక్షల రూపాయల వర్కుల్ని శాంక్షన్ చేసి
పైకి లోగో డౌన్ చేయండి.
డౌన్ చేయండి మీ
వాటిని ప్రారంభించడం జరుగుతూ ఉంది.
ముందుకు పోనీ.
బాబాయ్, నీకు డౌన్ చేయి.
ఏ విధంగా ఎలక్షన్స్ ముందు కూటమి ప్రభుత్వం వస్తే గెలిపిస్తే మీకున్న సమస్యలు తీరుస్తామని చెప్పినామో అదే వాగ్దానంతో ముందుకెళ్తా ఉన్నాము. అందులో భాగంగానే కడప నియోజకవర్గంలో ఉన్న రోడ్డు సమస్యలు కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, కరెంటు సమస్యలు కానీ, మిగతా ఏ ఇతర సమస్యలు ఉన్నా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి వాటిని చర్చించి వాటి పరిష్కారం దిశగా ఈరోజు ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది.
అట్లా పెట్టాలబ్బా. రోడ్డు మీద లోగోలు కనపడాలి సగం. ఒకటి అదాన్ని తప్ప ఎన్ఎస్సి
మీ అందరికీ తెలుసు, మనము అఫీషియల్గా కడప నియోజకవర్గంలో మన కడప స్వచ్ఛ కడప ప్రోగ్రాం చేస్తూ ఉన్నాం.
చాలా
అందులో భాగంగా కడపలో ఉన్న చెత్తను తొలగించి డ్రైనేజెస్ అన్ని పూడికంతా తీయించి ఎక్కడెక్కడ డివిజన్లో పోతున్నామో
లోగో వస్తుందా?
ముందుకు పోనీ.
అక్కడికక్క అప్పటికప్పుడే
అవి ఆర్ఎఫ్ లోగో
బర్న్ అవుతుంది.
ఏదన్నా కరెంటు ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదన్నా రేషన్ బియ్యం ప్రాబ్లం ఉన్నా, మరే ఇతర ప్రాబ్లం ఉన్నా అక్కడికక్కడే సొల్యూషన్ వచ్చే విధంగా అధికారులతో చర్చిస్తున్నాము. ఈ ప్రోగ్రామ్కి దాదాపు 50 మంది అధికారులతో సచివాలయ సిబ్బందితో ముందుకెళ్తా ఉన్నాం. సో that ఆ సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళతో అక్కడ ఉన్న సమస్యలు అప్పటికప్పటికే చర్చించడము, ఆ తర్వాత 2-3 రోజుల్లో ఆ సమస్యల పరిష్కార దిశగా సొల్యూషన్ ఇచ్చే విధంగా ముందుకెళ్తా ఉన్నాము. ఇది కడప నియోజకవర్గంలో 20 సంవత్సరాల నుంచి వచ్చిన మార్పు.
లోగో నేను ఎట్లా పెట్టేస్తాను?
దీన్ని నేను మీడియా ప్రతినిధుల ద్వారా కూడా ప్రజల్లోకి తీసుకుపోవాలనుకుంటున్నాము. దీనికి ప్రజల సంపూర్ణ మద్దతు ఉంటేనే దీని ద్వారా మనం ఇంత కష్టపడుతున్నాం. ప్రతి ఒక్క వారం 2 రోజులు 6 గంటల నుంచి 9:30 10 గంటల వరకు తిరుగుతూ ఉన్నాము. దాని తర్వాత మనం చేసిన రెక్టిఫికేషన్స్ని కంటిన్యూ చేయాల్సిన బాధ్యత ప్రజలది. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, చెత్త రోడ్ల మీద వేయొద్దండి, కాలువలలో అసలే డ్రై వేస్ట్ వేయొద్దండి, కవర్లు కానీ బాటిల్స్ కానీ ఏమీ వేయకండి. మీరు ఒక్కటది మారుస్తే 50% మీ చేతుల్లో మార్పు జరుగుతుంది. నెక్స్ట్ 50% మేము పారిశుద్ధ్య కార్మికుల ద్వారా కానీ, కార్పొరేషన్ సిబ్బంది ద్వారా కానీ, మరి ఇతర డిపార్ట్మెంట్ల ద్వారా కానీ మిగతా సమస్యలు పరిష్కార దిశగా ముందుకు తీసుకెళ్తాం. ఇప్పుడు 46 డివిజన్లో ఏ విధంగా ఈ కొత్త రోడ్లు లేని ఏరియాలకి రోడ్లు వేస్తున్నామో అలానే కడప నగరం అంతా రాబో కాలంలో రోడ్లు శాంక్షన్ అయినా అన్నీ వేసి అన్నీ క్వాలిటీతో ఫినిష్ అయ్యే విధంగా. ఇప్పుడు నేను కడపలో తిరిగినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఎక్కడన్నా 1, 2 అరా రోడ్లు వేసినా కూడా వాటిని నాణ్యత పర్యవేక్షణ అనేది జరగల. కాలువ లేకుండా రోడ్లు వేసుకుంటూ వెళ్ళిపోయినారు. ప్రతి ఒక్క ఏరియాకు పోతే వాళ్ళకు వర్షం పడినా కానీ ఎది నీళ్ళు కానీ ఒకరింట్లో నుంచి ఒకరింట్లోకి పోతున్నాయి అనేది పెద్ద ప్రధాన సమస్య కడపలో. కాబట్టి మనం అధికారంలోకి రాగానే ఒకటే మాట చెప్పినాము, కడప కార్పొరేషన్ సంబంధించిన అధికారులతో కాలువలు వేయాలా, కాలువలతో పాటు రోడ్లు వేయాలని చెప్పేసి.
రాము పైకి
సో ఆ విధంగా ఉన్న డబ్బును రెండు వేసుకుంటా శాశ్వత పరిష్కార దిశగా కడపను ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ రాబో 5 ఏళ్ల కాలంలో పెద్ద ఎత్తున కడపను అభివృద్ధి చేసేసి కడపను ప్రజలకు పారిశుభ్రమైన పరిశుభ్రమైన కడపను తీసుకొచ్చి కడపను కూడా మన ఆంధ్రప్రదేశ్ యొక్క మ్యాప్లో ఒక తల ఎత్తుకునే విధంగా తీసుకుపోయే ఉద్దేశంతో పనిచేస్తున్నాను.
రాము నువ్వు
దానికి ప్రతి ఒక్క ప్రజలు, కడప నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి సహకారం కావాలా. వారి సహకారం లేకుండా ఏ పని సక్సెస్ కాలేము. దాంతోపాటు మీడియా ప్రతినిధుల సహకారం కూడా చాలా కావాలా. మీరు కూడా చాలా ఇంపార్టెంట్. పెద్ద ఎత్తున ఈ పరిశుభ్రత గురించి మీరు ముందుకు తీసుకెళ్తేనే ప్రజల్లో కూడా మార్పు వస్తుంది. తద్వారా మనం కడపను బెటర్ చేసుకుంటాం. ఏం లక్ష్మి?